ఒకటి మాస ఔచిత్యం, మాసంలో ఉన్న విశేషాలు, ఈ మాసానికి ఉన్నటువంటి అధిష్టాన దైవము, వేదమంత్రపూర్వకంగా ఆ దైవానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత, మూడు విభాగాలుగా చూడాలి. అంటే ఈ మాసంలో పండగలు ఉంటాయి, అదొక విభాగము. మాసనామము, మాసాధిష్టాన దేవత అయినటువంటి విష్ణుమూర్తి యొక్క విశేషాలు. అసలు ఈ మాసం ఎలా ఏర్పడుతుంది అనేది చూసినట్లయితే మనకి శ్రవణేన యుక్త పౌర్ణమాసి అస్మిన్ మాసే శ్రావణ. శ్రావణము అంటే శ్రవణా నక్షత్రంతో కూడి ఉన్నటువంటి పూర్ణిమ గల మాసానికి శ్రావణము అని పేరు. శ్రావణ పంచమ మాస, ఐదవ మాసం చైత్రాదిగా. శ్రావణం అంటే ఏంటి? శ్రవణం అంటే వినిపించుట. శ్రవణ ప్లస్ అణ్ అనేటటువంటి వ్యాకరణ రీత్యా ఇది ఎలా వస్తుంది, దీని యొక్క రూపసిద్ధి అంటే శ్రవణేన గృహ్యతే. శబ్దమును చెవితో గ్రహించబడటాన్ని శ్రావణము అంటాం. శ్రవణం చేయటాన్ని. మరి రోజు చేస్తుంది శ్రవణం కాదా? చెవి చేసేది శ్రవణమేగా. అంటే ఈ మాసంలో విష్ణు మంత్రాలని శ్రవణం చేయాలట.